సుధారెడ్డి, అన్నమయ్య జిల్లా అసోసియేషన్ మహాదేవ్, మళ్ళీ ఇక్కడికి విచ్చేసిన రాజంపేట తాలూకా కార్యవర్గ సభ్యులు, మిగతా కార్యవర్గ సభ్యులందరికీ కూడా ఏపీ ఎన్జిఓస్ కడప జిల్లా పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నిన్ననే రాష్ట్ర ఈసీ మీటింగ్ విజయవాడలో జరిగింది. తెల్లవారుజామున 4 గంటలకు వచ్చినాము విజయవాడ నుంచి. గతంలో మనకు ఎట్లా ఉండిందంటే, ఏపీ ఎన్జిఓ సంఘం కూడా గత 6 సంవత్సరాల నుంచి గవర్నమెంట్తో పాటు మన సంఘం కూడా నిద్రపోతాంది. కానీ ఇప్పుడు పరిస్థితుల్లో సాగర్ సారు అధ్యక్షుడైన తర్వాత మనకు మీరు చూస్తున్నారు, జీపీఎఫ్లు అయితేమి, ఏపీజీఎల్ అయితేమి, మరి రిటైర్డ్ అయిన వాళ్ళకి జీఐఎస్ అయితేమి, ఇవన్నీ కూడా పేమెంట్ కావాలంటే చాలా కష్టంగా ఉంది. అటువంటిది ఇప్పుడు ఆల్మోస్ట్ ఆల్ అంతా క్లియర్ అయింది. మెడికల్ బిల్లులు కూడా పడుతున్నాయి. ఇకపోతే సరెండర్ లీవ్ దాని మీద 4 ఏళ్ళ నుంచి ఉందని నిన్న కూడా మీటింగ్లో మాట్లాడితే, ఫస్ట్ 22 నుంచి రిటైర్డ్ అయిన వ్యక్తులకి బ్యాలెన్స్ ఆఫ్ అరేంజ్మెంట్ పెండింగ్లో ఉంది కాబట్టి అది 24 వరకు, 24, 25 వరకు వచ్చింది. ఆ కొద్దిగా బ్యాలెన్స్ ఉండే వ్యక్తులకి, రిటైర్మెంట్ వ్యక్తులకి అయిపోతానే బహుశా ఈ ఫిబ్రవరి, జనవరి వచ్చింది, ఫిబ్రవరి, మార్చి లోపల అయిపోతే మార్చి లాస్ట్ కానీ ఏప్రిల్ తర్వాత కానీ మనకు సరెండర్ లీవ్ కూడా వస్తుంది అని చెప్పి రాష్ట్ర అధ్యక్షుడు చెప్పడం జరిగింది. ఎందుకంటే ఒక సిస్టంలో పోతున్నాడు. ఫస్ట్ రిటైర్డ్ అయిన వాళ్ళకి ఇప్పించాలనే పందాలో ఉన్నాడు. మనకు రావాల్సినవి అన్నీ కూడా ఇప్పుడు జీపీఎఫ్ పెట్టుకునే 10-15 రోజులు, వారం 10 రోజుల్లో కూడా జీపీఎఫ్ వస్తుంది. ఏపీఐజీఎల్ఐ లోన్ పెట్టుకున్న వస్తుంది. మెచ్యూరిటీ అయిపోయినా కూడా పేమెంట్ పడిపోతున్నాయి కాబట్టి ఒక లైనప్లోకి తీసుకొచ్చినాడు. సరెండర్ లీవ్ కూడా బహుశా ఈ ఫైనాన్షియల్ ఇయర్ మొదలు కావచ్చు, లేదా నెక్స్ట్ ఫైనాన్షియల్ ఏప్రిల్ తర్వాత పడే అవకాశాలు మెండుగా ఉన్నాయని తెలియజేస్తున్నాం. అదేవిధంగా పిఆర్సీ పైన కూడా సార్ గట్టిగా ఉన్నాడు. మొన్న కలిసినప్పుడు ముఖ్యమంత్రి గారు దాని గురించి నాకు వదిలేయండి అని అంటే ఈ కొద్దిగా గ్యాప్ ఇచ్చినాడు. మళ్ళీ దాని మీద ఖచ్చితంగా ముఖ్యమంత్రి గారు దృష్టికి తీసుకెళ్ళి పిఆర్సీ కమిటీని అపాయింట్ చేసుకొని ముందుకు పోతాడని తెలియజేస్తున్నాము. అదేవిధంగా రాష్ట్ర ఎన్నికలు ఉన్నాయి. అందువల్ల అన్ని జిల్లాలంతా కూడా మొన్నటికి అయిపోయినాయి. మనల్ని కూడా రాయలసీమ మొత్తం నన్ను ఎన్నికలు జరపమని ఆదేశించడం, ఆ దరిమిలాలోనే మొత్తం తిరుపతి కానించి, పుట్టపర్తి కానించి, అనంతపురం, కర్నూలు, నంద్యాల అన్ని జిల్లాలు ఎన్నికలు పూర్తి చేసుకోవడం, దాన్ని ఎప్పుడు కూడా ఇంత ఒక జిల్లా అధ్యక్షుడు ఇంకో జిల్లాలో పోయి మాట్లాడేది, ఇంకో జిల్లాకు పోయేది ఉండదు. అటువంటిది మనకు మంచి మన మీద నమ్మకంతో ఒక కార్యక్రమాన్ని అప్పచెప్పడం, ఆ కార్యక్రమాన్ని అంతా కూడా సజావుగా పూర్తి చేసి ఆయనకు అప్పచెప్పడం ఇవన్నీ జరిగింది. సో ఎందుకు చెప్తున్నానంటే ఇవన్నీ కూడా మనము మంచిగా సంఘాన్ని నమ్ముకొని చేసుకుంటూ పోతే ఖచ్చితంగా ఆ సంఘమే మనల్ని మన పేరు ప్రఖ్యాతులు తీసుకొస్తుంది. ఇప్పుడు సీనుగా సీనన్నగా ఎవరు తెలియదు. సీనన్న రాజంపేటలో కొన్ని ఏళ్ళు జిల్లా తాలూకా అధ్యక్షుడిగా పనిచేసినాడు కాబట్టి రాష్ట్రం మొత్తం తెలుసు. రమణయ్య సార్ కానించి, వెంకటరెడ్డి కానించి, పూర్ణచంద్రరావు కానించి రిటైర్డ్ అయిన వాళ్ళు, ఇప్పుడు ఎక్కిన రాష్ట్ర అధ్యక్షుడు కూడా బాగా సన్నిహితుడు. అంటే ఒక సంఘం కోసం మనం కష్టపడితే ఆటోమేటిక్గా సంఘం గుర్తిస్తుంది, అధిష్టానం కూడా గుర్తిస్తుంది అనమాట. ఆ మాదిరిగా మీరు ఇద్దరు యూత్ కాబట్టి సార్ కూడా యూత్నే ఎక్కువ ఎంకరేజ్ చేస్తున్నాడు కాబట్టి మీరు కష్టపడి ప్రతిరోజు ఎన్జిఓ సంఘానికి రావాలా, ఒక హాఫ్ అన్ అవర్ గంట హోమ్ తెరసాలా, కూర్చోవాలా. ఎవరు వచ్చినా రాకపోయినా మీ ఇద్దరు మాత్రం కూర్చోవాలా. కూర్చుంటేనే అప్పుడు వేరే వేరే డిపార్ట్మెంట్స్ వాళ్ళంతా వస్తుంటారు. ఏదో ఒక సమస్య మీద అంటే ఇట్లా పోతుంటే హోమ్ తెరిస్తే కన్నా వచ్చి కూర్చొని పోతుంటారు అనమాట. సంఘం తెరచకుండా మనం మూతేసింటే కన్నా సార్ కూడా ఒప్పుకోడు. కాబట్టి మీరు దయచేసి ప్రతిరోజు సంఘం తెరిచి సంఘంలో కూర్చోవలసిందిగా కోరుతున్నాను. అదేవిధంగా భూముల గురించి రకరకాలుగా రకరకాల వ్యక్తులు మాట్లాడుతున్నారు. మరి విలేకరులు కూడా ఏదన్నా వాళ్ళకు ఉంటే ఇది ఏపీఎన్జిఓ సంఘం సంబంధించిందే కానీ ఏ వ్యక్తికి సొంతం కాదు. ఇది ఏదన్నా కన్స్ట్రక్షన్ జరుగుతుందంటే సంఘం ద్వారానే, సంఘ అధ్యక్షుడు, తాలూకా అధ్యక్షుడు, సెక్రటరీ ఆధ్వర్యంలోనే కన్స్ట్రక్షన్ జరుగుతుంది తప్ప వేరే వాళ్ళకి ఎవరికి కూడా సంఘం స్థలం కానీ సంఘం కన్స్ట్రక్షన్ కానీ ఉండదని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా అటువంటిది ఏదన్నా ఉంటే ఊరికే ఫోన్లలో అవి మాట్లాడకుండా అధ్యక్షునితో మాట్లాడితే అధ్యక్షుడు ఖచ్చితంగా దాన్ని క్లారిటీ ఇస్తాడు. అధికారులు అయితేమి ఇంకా అనధికారులు అయితే ఎవరైనా కానీ ఏ అనుమానం ఉన్నా కూడా అనుమానాన్ని క్లియర్ చేసేదానికి తాలూకా అధ్యక్షుడు. ఒకవేళ ఆయన పలకకపోతే జిల్లా తరఫున మేము మాకు ఫోన్ చేస్తే వేణుకు కానీ నేను కానీ క్లారిటీ ఇస్తామని తెలియజేస్తున్నాం. ఇకపోతే ఎన్జిఓ సమాచారం అన్నీ చెప్పినాడు వేణు. ఎన్జిఓ సమాచారం పెంచాలా ఎవ్రీ ఇయర్. ఇంకా మొన్ననే ఎలక్షన్ అయింది, ప్రతి సంవత్సరము 3 ఏళ్ళకు ఒకసారి లేకుండా సారు సిస్టంలో మనం పోతే కన్నా ఏ సంవత్సరం ఆ సంవత్సరం 100 రూపాయలు రాబడితే కన్నా సభ్యునికి బరువు ఉండదు, మనం కూడా సభ్యుల దగ్గర పోయినట్టు ఉంటుంది. ఆ పందాలో మీరు ముందుకు పోవాలని రాజంపేట తాలూకా ఆశిస్తున్నాను.
ఇంకా ఏదన్నా సమస్యలు ఉన్నా, ఏదన్నా మీకు సభ్యులకు ఏదన్నా సమస్యలు ఉంటే వరదయ్య తెలియజేస్తే, వరదయ్యకి శక్తి చాలకపోతే నేను టేకప్ చేసి దాన్ని సాల్వ్ చేస్తామని, మా ఇద్దరు వల్ల చేత కాకపోతే రాష్ట్ర అధ్యక్షులు పిలిచిపోయి సమస్యను పరిష్కరిస్తామని, రాబోయే రోజుల్లో ముందు మనకి పిఆర్సీ పైన కానీ ఏదైనా కానీ అజిటేషన్ తీసుకొస్తే తాలూకా లెవెల్లో, గ్రౌండ్ లెవెల్లో మనం స్ట్రెంగ్తనింగ్ కావాలనే ఉద్దేశంతో రాష్ట్ర అధ్యక్షుడు తాలూకా, జిల్లా, రాష్ట్రం మొత్తం పర్యటించడం జరిగింది.
కడప జిల్లాలోని మరిన్ని వార్తా విశేషాల అప్డేట్స్ కోసం మా ఎస్సీఎన్ న్యూస్ ఛానల్ను తప్పకుండా చూడండి.